22వ తేదీ నాడు కొండాపూర్ మండలం హర్దాస్పూర్ గ్రామంలో దళితుడు మన్నే సంజీవయ్యకు సంబంధించినటువంటి కుటుంబ సభ్యుల మీద అదే గ్రామానికి చెందినటువంటి వెంకటేష్ గౌడ్ అట్లాగే వాళ్ళ కుటుంబ సభ్యులు విచక్షణ రహితంగా పెద్ద ఎత్తున కొట్టి వాళ్ళను రక్తగాయాలయ్యేలా చేయడం అనేటువంటి జరిగింది. ఈ సందర్భంగా క్షతగాత్రులందరూ కూడా ప్రైవేట్ హాస్పిటల్లో చికిత్స పొందుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. ఈ రోజు మనము ఈ సమస్య మీద ఇక్కడ జిల్లా ఎస్పీ కార్యాలయంలో అడిషనల్ ఎస్పీ గారిని కలిసి ఈ సమస్యను పరిష్కరించాలని చెప్పేసి, బాధిత సంజీవయ్య కుటుంబానికి న్యాయం చేయాలని చెప్పేసి కోరుతూ అడిషనల్ ఎస్పీ గారికి కూడా మెమోరాండం ఇవ్వడం అనేటువంటి జరిగింది. 9 రోజులు 10 రోజులు అయినప్పటికీ ఈ ఘటన పట్ల అధికారుల చిత్తశుద్ధి కనబడట్లేదని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము కోరాం. వెంటనే వాళ్లకు రక్షణ కల్పించాలి, బాధితులకు రక్షణ కల్పించాలని చెప్పేసి కూడా కోరాం. అట్రాసిటీని పకడ్బందీగా అమలు చేయాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము కోరడం జరిగింది. కాబట్టి ఇప్పటికైనా దళితులకు రక్షణ కల్పించాలని చెప్పేసి, ఎవరైతే ఇవాళ వాళ్ళ మీద దాడి చేశారో వాళ్ళ పట్ల కఠినంగా వ్యవహరించాలని చెప్పేసి, వాళ్ళకు వెంటనే అరెస్ట్ చేయాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ సందర్భంగానే అన్ని సంఘాలు కూడా ఇవాళ ఏఎస్పీ గారిని కలవడం అనేటువంటి జరిగింది.